పరిశుద్ధ గ్రంథములో చూసినట్లయితే బైబిల్లోని ఇర్మియా గ్రంథములో ముప్పై రెండో అధ్యాయములో ముప్పయో వచనములో, ప్రతివాడు తన దోషము చేతనే మృతి నొందును, ఎవడు ద్రాక్షకాయలు తినునో వాని పళ్ళే పులియను. ఎవడు ద్రాక్షకాయలు తినునో వాని పళ్ళే పులియును, ప్రతివాడు తన దోషము చేతనే మృతి నొందును. ఇర్మియా గ్రంథంలో ముప్పయో వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇర్మియాలో చూడండి, ప్రతివాడు తన దోషము, ఎవడైతే పాపం చేస్తాడో, ఎవడైతే అబద్ధాలు ఆడతాడో, ఎవరైతే జ జనాన్ని మోసాలు చేసి అక్రమంగా సంపాదన సంపాదిస్తారో, ఎవరైతే ఎదుటి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళ మనసులు కష్టపెట్టి వారి నుంచి దోసుకుంటారో అటువంటి వాళ్ళు దోషము చేత మృతి నొందుతారు. ఆ దోషం అనేది వారికే వస్తుంది. ఆ పాపం చేసిన వారికే ఆ దోషం వచ్చుద్ది, మృతి నొందును. దేవుడు చూడండి ఎంత బాగా వచనం హెచ్చరిస్తున్నాడో అర్థమయ్యేటట్టు. మనము దోషాలు తగిలినవి, మాకు దోషం ఉందంట, మాకు శని పట్టిందంట అని చెప్పి గుళ్ళకి గోపురాలకి వెళ్ళి అక్కడ అర్చనలు చేయించుకొని పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు ఆ విధంగా ఇచ్చి అర్చనలు, హోమాలు అవన్నీ చేయించుకుంటారు చూడండి. అదే దోషము, ఎక్కడికి పోదు ఆ దోషము. ఆ దోషం చేత మృతి నొందును. ఆ దోషం అలాగనే ఉంటుంది. ఒక్క యేసు ప్రభు దగ్గరే ఆ దోషం అనేది పోద్ది. ఒక్క యేసు ప్రభువే పాపములన్నిటి మన పాప పరిహారం ఆయన మృతి నొంది లేచి మళ్ళీ మన మధ్య తిరుగుతున్నాడు. కాబట్టి మన మన కొరకు మానవ పరిహారం కోసం రక్తం కార్చి చిందించినాడు ఆ కల్వరి కొండలో, ఆ సిలువలో బలైనాడు. ఒక్క యేసు ప్రభు వల్లనే మన పాపములు కడగబడతాయి. ఎవడు ద్రాక్షకాయలు తినునో వాని పొల్లే పులియను. నేను ద్రాక్షకాయలు తింటా, నా పొల్లే పులిసిపోతాయి. ఎక్కువగా తింటా, నా పొల్లే పులిసిపోతాయి. అలాగే ఎవరైతే పాపం చేస్తారో, అబద్ధాలు, మోసము, అక్రమము అన్నీ చేస్తారో, నరహత్యలు అవన్నీ, ఆ దోషము వారికే కొట్టుకుంటుంది, వారే మృతి నొందును. అంతేగాని వేరే వాళ్ళకి రాదు ఆ దోషము. ఆ దోషం పోవాలంటే, పాప పరిహారం పొందాలంటే యేసు ప్రభు దగ్గర క్షమాపణ అడగాలి. పాపాలన్నీ ఒప్పుకోవాలి. తండ్రి, నేను ఈ పాపం చేసిన, నన్ను క్షమించయ్యా అని ఆ పాపాలు యేసు ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఇక్కడ కాకపోయినా కానీ ఇంకొక జన్మలోనైనా, రేపు పరలోకంలోనైనా, అక్కడైనా అగ్నిగుండంలో అగ్ని ఆరదు, పురుగు సావదు.
అగ్ని ఆరదు, పురుగు సావదంట చూడండి. అక్కడైనా దేవుడు కొంచెం ఆ అగ్నిగుండంలో కాలి బగబగ బగ మండిపోకుండా కాలుతంటే అయ్యా అయ్యా అని కేకలు వేసినా కానీ దేవుడు కాపాడలేడు. ఇక్కడ ఉండంగా, ఈ లోకంలో ఉండంగా నువ్వు వినలేదు కదా, ఆ పరలోకంలోకి వచ్చాక ఆ విధంగానే ఉంటుంది. అగ్నిగుండంలో కాలిపోతుండాలి. దేవుడు అక్కడైనా పరలోకంలోనైనా నీకు ముక్తి కలిగి పరలోకం చేరాలంటే తప్పదు. తన దోషములు, తన పాపములు, తన అక్రమాలు, అన్యాయాలన్నీ దేవుడి దగ్గర ఒప్పుకొని, ప్రభువా ఇంతటితోనన్నా నాకు మారు మనసు దయచేయ్యా, ఇంకో ఇంకా నేను ఇప్పటి నుంచి చెయ్యనయ్యా అని చెప్పి ఆయన దగ్గర పాప క్షమాపణ పొందితే దేవుడు క్షమించే దేవుడు. దేవుడు దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి, పిలిస్తే పలికే దేవుడు.